కేపీ వివేకానంద్ గారు.
అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారి సమాధానంలో సరే సరే అది మిస్టేక్ అయి ఉంటుంది. వెయ్యి తొంభై ఎనిమిది అధ్యక్ష, నూట తొంభై అని చెప్పినారు. అంటే the number of overseas scholarships sanction to S C S T B C minority and Brahmin students in year two thousand twenty four twenty ఫైవ్కి థౌజండ్ నైంటీ ఎయిట్ అని ఆన్సర్లో ఉంది అధ్యక్ష. మరి మంత్రి గారు నూట తొంభై ఎనిమిది అని చెప్పారు అధ్యక్ష. మరి అది కరెక్షన్ మరి నూట తొంభైయా లేకపోతే దేనిలో మిస్టేక్?
వెయ్యి తొంభై ఎనిమిది వెయ్యి తొంభై ఎనిమిది.
ఓకే, అది కన్ఫ్యూజన్ ఉంది. Thank you అధ్యక్ష. అదేవిధంగా వారి ఆన్సర్ వారి ఆన్సర్లో మరి ఇలాంటి పెండింగ్లు లేవు అంటే the the reasons for delay in sanction of those scholarships అంటే కూడా నో అని చెప్పి ఆన్సర్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష వారి సమాధానంలోనే అమౌంట్ డ్యూ నూట నాలుగు కోట్ల రూపాయలు ఉన్నట్టు మరి దాంట్లో ఉన్నది. రీజన్స్ ఫర్ డిలే అనేది మాత్రం దానికి సమాధానం చెప్పలేదు అధ్యక్ష. మూడోది అధ్యక్ష, the number of students who got already selected in overseas schemes and are studying in abroad, the quantum of amount pending for payment of them for second and third installments, the quantum of amount paid therein అంటే అధ్యక్ష ఎనిమిది వేల అంటే మొత్తం నాకు తెలిసి మొత్తము ఇప్పటివరకు అయినటువంటి స్టూడెంట్స్ మొత్తం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఇప్పటివరకు అయిన సంఖ్య అధ్యక్ష. మనం అడిగింది two thousand twenty four twenty ఫైవ్కి ఏందని అడిగినాం అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా వెదర్ it is fact అంటే సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారంటే నో సచ్ కేసెస్ అని చెప్తున్నారు అధ్యక్ష మంత్రి గారు. అది వాస్తవం కాదు అధ్యక్ష. నేను వారి దృష్టికి సభ ఈ సభ ద్వారా, ఎందుకంటే విదేశాల్లో వెళ్ళి తమ సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలా అంటే చాలా. మాకు డైరెక్ట్గా మాకు కానివ్వండి, మీకు కూడా సంబంధించిన మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఖచ్చితంగా ఈ ఒక ప్రశ్నలు పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ గురించి పదే పదే సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వస్తే అడుగుతున్నారు అధ్యక్ష. వారి సమాధానంలోనే అమౌంట్ డ్యూ నూట నాలుగు కోట్ల రూపాయలు అని చెప్తా ఉన్నారు. మరి దాంట్లో మరి ఏం లేదని చెప్తారు అధ్యక్ష. దీంట్లో కొంచెం క్లారిటీ లేదు అధ్యక్ష. అందుకే నేను స్పష్టంగా వారిని అడగదలుచుకున్నాను, ఈ రెండు and second and third installment ఎప్పటి వరకు ఎప్పటి వరకు మీరు ఇస్తారో క్లారిటీగా స్పష్టంగా చెప్పాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బ్రాహ్మణులతో పాటు అగ్రవర్ణాలు ఉన్నటువంటి అందరు పేద విద్యార్థులు వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయి ఈ ఫీజు రాక సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నట్టు మాట వాస్తవం వా వాస్తవం అధ్యక్ష. రెండోది మేము అడిగిన స్పష్టంగా two thousand twenty four twenty ఫైవ్లో మీకు వచ్చినటువంటి దరఖాస్తుల గురించి ఇలాంటి చెప్తలేరు అధ్యక్ష. ఈ ఇయర్ నాకు తెలిసి మేము కూడా అందరం కూడా ప్రతి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా పేద మధ్యతరగతిలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేద విద్యార్థులు దీనికి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకున్నారు. పేపర్లో కూడా ఎంక్వైరీ జరిగింది, కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సంకేతం లేదు కాబట్టి ఈ సంవత్సరానికి ఎలాంటి శాంక్షన్స్ ఇవ్వలేదని చెప్పి క్లియర్ కట్గా పేపర్లో వచ్చిన సంగతి నేను మీ ద్వారా నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అయితే ఈ స్కీమ్ని ఉంచుతారా కంటిన్యూ చేస్తారా లేదా అని ఎత్తేస్తారా? దీనికి స్పష్టంగా సమాధానం చెప్పాలని చెప్పేసి మంత్రి గారు కోరుతాను అధ్యక్ష. ఎందుకంటే భవిష్యత్ తరాల గురించి పెట్టుబడి విద్యార్థులపైన చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్నారు, కానీ భవిష్యత్ తరాల వారిది మరి ప్రశ్నార్థకంగా అంధకారంగా కనపడుతోంది ఈ యొక్క చర్య వల్లని చెప్పి చెప్పక తప్ప అధ్యక్ష. అధ్యక్ష, రెండోది, మనకి దగ్గర దగ్గర మన బడ్జెటే మూడు లక్షల కోట్ల బడ్జెట్, లక్ష ఇరవై ఏడు కోట్ల రూపాయల అప్పు ఈ ఏడాది కాలంలో జరిగినట్టు స్పష్టంగా అర్థమైంది. ఒక వంద కోట్లు పేద విద్యార్థుల గురించి వెచ్చించడానికి ఎందుకు ప్రభుత్వం వెనకబోతుందని చెప్పి నేను ప్రశ్నిస్తాను అధ్యక్ష. ఈ నిర్లక్ష్య వైఖరికి కారణం ఏందో చెప్పాల్సిగా నేను మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష స్పష్టంగా. అధ్యక్ష, మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి అడుగుతున్నాను. ఓవర్సీస్ స్కాలర్షిప్ లో మీరు ఇచ్చినట్టు మేనిఫెస్టోలో ఈ పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలకు అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాల పిల్లలందరూ కూడా ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పటి వరకు దానికి ఊసలేదు అధ్యక్ష. కొత్త ఐదు లక్షలు ఎక్కువ కానీ కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు పోయినట్టు ఉన్న సంవత్సరానికి స్కీమ్ పైసలు లేవు అధ్యక్ష, ఉన్న రాలే పైసలు రాలే ఇంకా దానికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. Thank you speaker sir. అధ్యక్ష, నేను నేను క్లారిటీ అంటే అధ్యక్ష నేను అది పేద విద్యార్థుల గురించి స్పష్టంగా చేయవలసిన అవసరం, ఎందుకంటే విదేశాల్లో ఇరుక్కుపోయినారు కాబట్టి వారి సమస్యకి పరిష్కారం రావాలి కాబట్టి అడుగుతాం అధ్యక్ష. వారు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై మూడు వరకు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది విద్యార్థులకు గాను ఒక్క వెయ్యి ఒక వంద ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లు ఓవర్సీస్ స్కాలర్షిప్ రూపంలో గత ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. వారు చెప్పినట్టుగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ అయిపోయి పెండింగ్ పెట్టే కాదు అధ్యక్ష, అవి సెకండ్ ఇన్స్టాల్మెంట్ థర్డ్ ఇన్స్టాల్మెంట్స్ అవి. దయచేసి మంత్రి గారు సరిదిద్దుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. దీంట్లో క్లియర్గా నూట నాలుగు కోట్ల రూపాయలు థర్డ్ ఇన్స్టాల్మెంట్ చెప్తారు, కానీ second instalment third instalment pending ఉంది. ఈ సంవత్సరం అప్లికేషన్స్ క్లియర్ కాలేదు. దాని గురించి ఈ సంవత్సరం దరఖాస్తుల గురించి స్పష్టత ఇవ్వాల్సింది కోరుతూ అధ్యక్ష, ఒకటే ఒకటి స్పష్టంగా ఈరోజు రాష్ట్రంలో అర్థమవుతా ఉన్నది అధ్యక్ష. దీంతో పాటు ఓవర్సీస్ స్కాలర్షిప్స్తో పాటు ఫీ రీయింబర్స్మెంట్ కూడా దగ్గర దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, డబ్బులు చెల్లించాలంటే అధ్యక్ష అధ్యక్ష ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, let me complete sir.
గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు Marri Rajasekhara Reddy గారు, question question అడగండి, డి డీవియేషన్ కాకండి, క్వశ్చన్ అడగండి.
Sir నేను డివియేషన్ అయితలేదు సార్, ఎక్కడ కూడా డివియేషన్ అయితలేదు సార్.
నేను ఫీజు రియంబర్స్మెంట్ కాదు ఇది, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఓవర్సీస్దే అడగండి, అడగండి.
సార్ ఏ సార్ ఓవర్సీస్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం టెన్ పర్సెంట్ లంచం లేని బిల్లులు క్లియర్ చేస్తారు అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
మర్రి రాజశేఖర రెడ్డి గారు,
ఇది బాధ ఏంటంటే స్టూడెంట్స్ ఇరుక్కుపోయినారు విదేశాల పోయి.
ఇబ్బంది పడుతున్నారు అక్కడ. అది బర్నింగ్ ప్రాబ్లం అధ్యక్ష, అది సీరియస్. ఎందుకంటే వాస్ ఇక్కడైతే ఆత్మహత్యలు చేసుకుంటూ నిన్ననే అక్బరుద్దీన్ ఓవైసీ గారు చాలా క్లియర్ చెప్పారు, ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఐదు లక్షలు తీసుకుంటారని చెప్పారు నిన్న క్లియర్గా. అక్బర్ గారు సీనియర్ శాసనసభ్యులు కదా అధ్యక్ష. వాస్తవం ప్రభుత్వము వీటిని దృష్టిలో తీసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే పేద పిల్లలకు బాగుంటుంది. అది మా ఉద్దేశం తప్ప ఏదో రాజకీయాలు చేయాలంటే అవసరం కాదు కదా కాదు అధ్యక్ష. స్పష్టంగా ఒకటే కోరుతా ఉన్నాను, ఈ two thousand twenty four twenty five సంబంధించిన అప్లికేషన్ దరఖాస్తులన్నీ కూడా ఇప్పటి కూడా కొత్తది ఒక్కటి కూడా ఇవ్వలేదని మా దృష్టికి వచ్చింది. ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఎంతమంది సెలెక్ట్ చేసిర్రు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏమైనా ఇచ్చిర్రా ఈ సంవత్సరం, దానిపైన స్పష్టత ఇవ్వాలని మంత్రి గారు కోరుతున్నారు. వారు పది సంవత్సరాల నుంచి కలిపిందంతా కూడా కలిపి చెప్తా ఉన్నారు, కాదు ఈ సంవత్సరం చెప్పాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, నిన్న చెప్పినటువంటి ఫీ రింబర్స్మెంట్లో కూడా ఆత్మ సర్టిఫికేట్స్ లేక ఉద్యోగాలు వచ్చి సర్టిఫికేట్స్ ఇవ్వలేకపోతుంది, తీసుకోలేకపోతున్నారు అధ్యక్ష కాలేజ్ నుంచి. ఆత్మహత్యలు ఫార్మర్స్ కంటే, వ్యవసాయదారుల కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు.
కాబట్టి మీరు దయచేసి విద్యా దయచేసి విద్యార్థుల పట్ల సానుకూలంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క వారి యొక్క ప్రాణాలు హరించకుండా వారికి తక్షణం బిల్లు ఇవ్వాలి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. వివేకానంద గారు కంక్లూడ్ చేయండి.
ఏదైతే నేను ఆరోపణ చేస్తానో దాన్ని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే అందరికి బాగుంటుంది తప్ప ఏదో ఆరోపణ రాజకీయ ఆరోపణ కాదు అధ్యక్ష. విత్ ఆల్ ప్రూఫ్ నిన్న మాట మీద నిలబడతా ఉన్నాను. ఈ టెన్ పర్సెంట్ బంద్ చేసుకోవాలని చెప్పేసి నేను కొడతా ఉన్నాను.